Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు అంటే పొనగంటాకు అయితే దొరికింది. అదే ముళ్ళు పొనగంటాకు అంటాం కదా, అదైతే దొరికింది. మరి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఈ ఆకుకూర మనకు అన్ని ఆకుకూర అంగళ్ళలో దొరకదు. అండ్ అదే మాదిరి క్లీన్ చేసేకిను కష్టము, దొరికేది కష్టమే, ఇది క్లీన్ చేసేది కష్టమే. కాస్త అలా కూర్చొని టీవీ గివి చూసుకొని టైం పాస్ చేసుకొని క్లీన్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా మంచిది. నాకు ముందరే కళ్ళు ప్రాబ్లం ఉండేదానికోసం ఎక్కడ దొరికితేనూ వదిలేదు, తెచ్చుకుంటూ ఉంటాను. ఇదైతే నాకు రైల్వే స్టేషన్లో దొరికింది, నేను తెచ్చినాను. ఇంక ఈ రోజు అయితే పని ఇంకా బిన్నే వచ్చేసినాను, క్లీన్ చేసుకొని కూర్చోండి. ఇలా చూడండి ఎంత బాగుందో, పువ్వులాగా ఉంది కదా. టైం దొరికింది కదా అనేసి అని మిగతా మాటలు కొట్టుకొని క్లీన్ చేసుకొని సెల్ఫీ వీడియో తీసుకుంటా ఉంటే మైక్ సరిగా పనిచేస్తలే, ఫోన్ అయితే పోయింది. కొత్తది ఒకటి కొనుక్కుందాము. ఇలా చూడండి, ఈ పువ్వు మాత్రం తినకూడదు, ఇది తింటే ఊరికి సెట్ అయ్యేలా పొట్టలో అయితే నొప్పి వస్తుంది. ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అబ్బా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. రాగి ముద్దకి మనకి తెలుగు వాళ్ళకి అన్నంలో అలవాటు, కర్ణాటక వాళ్ళకి సంగటిలో అలవాటు. bassaru అంటారు వాళ్ళు, మనం దీన్ని ఉప్పు నీళ్ళు అంటాము. ఇక మీకు అస్సలు టైం వేస్ట్ చేసేది, వచ్చేసేయండి వంట చేసేసుకుందాము. కాల్ కేజీ అలసందలు నేను ఒక టూ అవర్స్ ముందర అయితే నానబెట్టుకో ఉన్నాను. అలసందలు మునిగినట్లు వాటర్ పోసేసి దీన్ని ఒక మూడు విజిల్ పెట్టి అయితే ఎత్తుకుందాము. ముళ్ళులంతా లేకుండా నీట్గా కట్ చేసి ఎత్తుకోండి ఆకుని దీంతో వేసేసి ఇంకొంచెం వాటర్ పోసేసుకొని నాలుగు టమాటా పండ్లు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి రెండు విజిల్ పెట్టి అయితే ఎత్తుకుందాము దీన్ని కూడాను. ఇది ఉడికినాక దీంతో కొంచెం ఈ టమాటాలు, ఈ ఉడికిండే గింజలు, ఆకు అంతా కాస్త పక్క పెట్టుకుందాము. మిక్సీలో వేసుకుందాము చల్లారినాక. దీనికి రెండు ఇంచుల కొబ్బరి, ఒక ఐదు ఇంకా ఆరు ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక అర్ధం నింపండు సైజు చింతపండు, తెల్లుల్లిపాయలు ఒక ఐదారు, ఒక పెద్ద ఉల్లిపాయ అన్నీ వేసి మిక్సీకి వేసి ఎత్తుకుందాము. మన చెట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కాల్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు, పొడువుగా తరుక్కోండి ఒక పెద్ద ఉల్లిపాయ అంత వేసి కాస్త ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. మేము దీన్ని ఉప్పు నీళ్ళు అంటాం, మరి మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా వాళ్ళు మాకు ఇలానే చెప్పించినారు. ఇది బాగా ఫ్రై అయినాక మనం రుబ్బు పెట్టుకోండి మసాలా అయితే వేసుకుంటాము. ఆ చింతపండు, ఆకుకూర అంతా వేసి రుబ్బు పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ఇది. దీనికి మనకి ఇంకా ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కాస్త పసుపు వేసుకొని ఇంకొక స్పూన్ సాంబార్ పొడి అయితే వేసుకుంటా ఉన్నాను. ఇక్కడ బాగుంటుంది టేస్టు. నేను మసాలా చాలా నైస్గా అయితే రుబ్బుకోను, ఇలా ఉంటేనే ఇష్టము, బాగుంటుంది కూడా. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక రెండు పొంగులు అయితే వస్తే చాలు. ఇది మనకి ఏమి ఎక్కువ కాగాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు పడుతుంది అంతే. తిరగబాతేసినాక కాస్త కొత్తిమీర వేసి దించుకున్నామంటే సూపర్గా ఉప్పు నీళ్ళు అయితే రెడీ. అలసందల ఆకుకూర తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కాల్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు వేసి కాస్త ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ చాలా మంది అయితే చూస్తూ ఉంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే వేయండి అబ్బా. మా లాంటి కొత్త ఛానల్స్ వాళ్ళకి మీ సపోర్ట్ చాలా అవసరము. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. మధ్యలో డిస్టర్బ్ చేసినాను అనుకొని తిట్టుకోవద్దండి.
ఒక కాల్ స్పూన్ సాల్ట్ అయితే ఇలా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం ఆల్రెడీ ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం కదా, కాబట్టి సరిపోతుంది. ఇలా చూడండి, చాలా రోస్ట్గా ఏమొద్దు, అంత ఉంటే చాలు. దీంతో ఉండే వాటర్ అంతా మనము దాంతో పోసేసుకుంటాము. ఓన్లీ ఆకు గింజలు మాత్రం దీంతో వేసి కాస్త ఇలా బాగా ఫ్రై చేసుకుంటాము. చాలా బాగుంటుంది, మీరు తినండి. ఇదంతా మన అవ్వోళ్ళు మన అమ్మోళ్ళు మనకు చేసి ఇచ్చిండేది ఆరోగ్యకరమైన వంటలు. ఇవంతా వదిలేసిన దానికి మనకంతా ఇప్పుడు ఒళ్ళు బాగలేకుండా అయిపోతూ ఉండేది. ఖచ్చితంగా ట్రై చేయండి.